సర్వీసు ముప్పై ఆరు సంవత్సరాల నాయకుడు అనుభవం పూర్తయింది. నేను ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ మున్నెన్నడూ వేతన ప్రభుత్వము వేతనాన్ని నిర్దేశించకుండా నియామకం చేపట్టిన సందర్భం కానీ, ఆ నిర్దేశించిన వేతనాన్ని వేతన సవరణ సంఘం సమీక్ష చేయకుండా ఉండడానికి కానీ ఇంతవరకు చూడలే. వీళ్ళ పరిస్థితి ఆ రకంగా ఉంది. ఇది ఓవరాల్గా ఈనాడు ప్రభుత్వము దీన్ని, ఈ వ్యవస్థని ఎలాగ కొనసాగించాలి, వీళ్ళ సర్వీసులు పదోన్నతి వ్యవహారాలు నిర్ణయం చేయాలంటే నేను ఇందాక చెప్పినట్టు మనం చేసినట్టుగా భారత రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై ఒకటి డి అధికరణ ద్వారా సంక్రమించిన అధికారాన్ని ఉపయోగించి భారత రాష్ట్రపతి గారు ఏదైతే రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారో దానికి లోబడి చేయవలసి ఉంటుంది. కాబట్టి ఒక శాఖని మరొక శాఖని కలిపి చేసేదానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉన్నది. వీరేమో పదమూడు విభిన్న శాఖల వాళ్ళు ఒక దగ్గర కూర్చున్నారు. సో ఇది ఒక ప్రత్యేక శాఖగా దీన్ని ఏర్పరచడానికి ఈ రాష్ట్రపతి ఉత్తర్వులు అడ్డంకిగా ఉన్న విషయాన్ని నాటి ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకపోవటం వల్ల ఇవాళ దాన్ని పైకి చెప్పలేక సవరించలేక ప్రభుత్వ యంత్రాంగము అధికార వ్యవస్థ ఇబ్బంది పడుతున్నటువంటి వాస్తవ పరిస్థితి ఉన్నది. సో ఇప్పుడు ప్రభుత్వము దీని మీద తక్షణం వీళ్ళంతా ఒక రకమైన అయోమయానికి గురయ్యి ఆరేళ్ళు అయిపోయింది, మా జీతం సంగతి తేలటం లేదు. వీరికి ఎంత దారుణంగా మోసపోయినారంటే డిగ్రీ విద్యార్హతగా ఉండి నియామకంకి వచ్చినటువంటి వీరు టెన్త్ క్లాస్ విద్యార్హతగా ఉన్నటువంటి వారి కింద పనిచేసి వారికంటే తక్కువ జీతం తీసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాష్ట్రంలో లక్షా ముప్పై వేల మంది మేధావులు ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఈ పరిస్థితిని అధిగమించడానికి వీరు కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్లోనే నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ జరిగింది కాబట్టి, పరీక్షలో పాస్ అయ్యి వచ్చారు కాబట్టి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని పాటించబడి నియామకం వచ్చారు కాబట్టి వీరిని తీయడానికి ప్రభుత్వానికి అధికారం లేదు. అలాగని ఇప్పుడున్న సెటప్ని ఇది ప్రాపర్గా అడ్మినిస్టర్ కాకుండా అడ్డ మీద కూలీలాగా ఏ రోజు ఎవరు ఏది కనిపిస్తే అధికారి ఆ పని చెప్తా ఉన్నాడు. ఒకరోజు ఒక ఆయన ఒక సర్వే అంటారు, మరొక ఆయన మరొక సర్వే అంటారు. ఇప్పుడు అదనంగా పింఛన్లు పంపిణీ చేసే భారం కూడా వీళ్ళ మీదకే వచ్చింది. ఇది కాక రకరకాల బాధ్యతలతో వీళ్ళని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు. ఇందులో భాగమైనటువంటి ఈ శానిటేషన్ పర్యావరణ కార్యదర్శులు ఈరోజు అయితే సమావేశమయ్యారో వీరి బతుకు చాలా హీనంగా ఉన్నటువంటి వాస్తవాన్ని ఈ సందర్భంగా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు.
వీరిని తెల్లారుజామున ఐదున్నర వీళ్ళు ఏంటి వీళ్ళని వీళ్ళు అపాయింట్ చేసింది టెక్నికల్ కేటగిరీగా నియామకం చేశారు. డిగ్రీ విద్యార్హతగా వీరికి ఒక స్పెషలైజేషన్ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అనేటువంటి ప్రత్యేకమైన విద్యార్హతతో వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి, దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పర్యావరణం కాపాడబడాలంటే శానిటేషన్ అనేది ఏ రకంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి దానికి ఉపయోగించవలసింది వీళ్ళని ఆ రోడ్డు మీద చెత్త వెత్తే ముఠా మేస్త్రుల కింద వీళ్ళని పనిచేయాలని ఆదేశించేటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీస్ వ్యవస్థలో, పంచాయతీ వ్యవస్థలో ఉన్నది. నేను ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్లు అందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా చదువుకున్నారు, వీళ్ళు మీకంటే ఎక్కువే చదువుకున్నారు. వాళ్ళు ఏ లక్ష్యం ఉద్దేశం కోసం నోటిఫికేషన్లో ఏమని అర్హత ఇచ్చి వాళ్ళు నియామకం చేశారో అందుకు వాళ్ళని పరిమితం చేయకుండా మీరేదో వాళ్ళు మీ దగ్గర కూలీల్లాగా వ్యవహరించేటువంటి మీ భావనని, ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన మున్సిపల్ కమిషనర్లందరినీ ఒకరోజు ఘొరాలు చేసేటువంటి కార్యక్రమానికి మేము పిలిపించాల్సిన పరిస్థితి వస్తుందని మనం చేస్తాం. వీళ్ళ పరిస్థితి ఈరోజు ఇలా ముఖ్యంగా ఈరోజు వీళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, అసలు మా నోటిఫికేషన్లో ఉదయం ఐదున్నరకు వచ్చి చెత్త ఎత్తించడం మా పని అని మాకు ఆనాడు చెప్పుకున్నట్టయితే మేము అసలు ఈ ఉద్యోగానికే వచ్చి ఉండేవాళ్ళం కాదని ఈ మూడు వేల మంది కార్యదర్శులు ఆహాకారాలు పెడతా ఉన్నారు. వీరిలో ముప్పై మూడు వన్ థర్డ్ శాతం మహిళా రిజర్వేషన్ కూడా పాటించబడిన విషయాన్ని సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాము. ఈ ముప్పై మూడు వన్ థర్డ్ మహిళా రిజర్వేషన్కి అదనంగా ఓపెన్ కేటగిరీలో మరొక పదిహేను శాతం మంది మహిళలు నియామకం పొందారు. అంటే దాదాపుగా నలభై ఎనిమిది శాతం పైచిలుకు ఈ మూడు వేల మందిలో మహిళా ఉద్యోగంలో ఉన్నటువంటి పరిస్థితిలో వీళ్ళు పొద్దున్నే యంగ్స్టర్స్, న్యూలీ వెడ్డెడ్ లేదా ఇంకా పెళ్లి కావాల్సిన వాళ్ళు, లేదా అప్పుడే చంటి పిల్లల తల్లులైన వాళ్ళు, వీళ్ళని తెల్లారుజామున ఐదున్నరకి రోడ్ల మీద చెత్త ఎత్తే పని సూపర్వైజ్ చేయమని రాత్రి ఎనిమిదిన్నర దాకా వీళ్ళని రోడ్ల మీద పని చేయించేటువంటి పరిస్థితి ఉంటే నిజంగా ఇదే వాళ్ళ జాబ్ చార్జీని ముందుగా చెప్పుకున్నట్టయితే ఆ మహిళా ఉద్యోగులు ఎవరు కూడా ఈ ఉద్యోగానికి వచ్చి ఉండేవాళ్ళు కాదని విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాం. సో మొత్తం మీద ప్రభుత్వ పాలనా వ్యవస్థలో ఈరోజు ప్రధాన భాగంగా తయారైనటువంటి ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్, ముఖ్యంగా పర్యావరణ కార్యదర్శుల విషయంలో అప్పటికే బ్రిటిష్ కాలం నాటి నుంచి అమల్లో ఉన్న మున్సిపల్ చట్టాల్లో ఈ శానిటేషన్ వ్యవస్థ ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నది. దానికి ఒక మెకానిజం ఉన్నది, దానికి కొన్ని కేటగిరీ పోస్టులు ఉన్నాయి. మేస్త్రి అంటారు, వాడి శానిటరీ ఇన్స్పెక్టర్ అంటారు, వాళ్ళకి ప్రత్యేక అదనపు ఎలవెన్స్లు కూడా ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ బాధ్యతను సింపుల్గా వీళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసేసి అనామత్తుగా వీళ్ళతో అనాథరైజ్డ్గా మరలా చెప్తున్నా, వీరితో అనాథరైతులుగా వీరికి నిర్దేశించని పని చేయిస్తూ మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో చెత్త ఎత్తించే పని చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణం మానుకోవాలని ప్రభుత్వానికి నేను తగిన ఆదేశాలు అధికారులందరికీ ఇవ్వాలని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నా. అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల గ్రామ వార్డు సచివాలయ లక్షా ముప్పై వేల ఉద్యోగులతో పాటు అందులో అంతర్భాగంగా ఉన్న మూడు వేల మంది పర్యావరణ కార్యదర్శుల పక్షాన ఆ చెత్త పన్ను తీసేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఆ చెత్త పన్ను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పర్యావరణ కార్యదర్శుల్లో దాదాపు ఆ అవమానాన్ని భరించలేక, ఆ చెత్త పన్ను వసూలు చేయడానికి ఇంటింటికి తిరిగి అవమానాన్ని భరించలేక గడిచిన ఐదు సంవత్సరాల్లో మా దగ్గర ఉన్నటువంటి